శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు నః స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda నాల్గవ సర్గము. శ్రీరాముడు కౌసల్యామాతను దర్శించుట, ఆమె తన కుమారుని ఆశీర్వదించుట. గతేష్వధ నృపో భూయః పౌరేషు సహ మంత్రిభిః మంత్రయిత్వా తతశ్చక్రే నిశ్చయజ్ఞః స నిశ్చయం. స్వ ఏవ పుష్యో భవిత సోऽభిషేచ్యస్తు మే సుతః. రామో రాజీవతామ్రాక్షో యవరాజ్య ఇతి ప్రభుః. పౌరులందరూ వెళ్ళిన పిమ్మట నిశ్చయజ్ఞుడైన దశరథ మహారాజు మంత్రులతో మరలా సమాలోచన చేసి అతడు తన నిర్ణయమును ఇట్లు ప్రకటించెను. రేపే పుష్యమి నక్షత్రము కనుక పద్మముల వంటి ఎర్రని కన్నులు గల నా కుమారుడైన శ్రీరాముడు రేపు యువరాజ పట్టాభిషిక్తుడు కాగలడు. దేశకాల పరిస్థితులను పూర్తిగా ఎరిగి సమయస్ఫూర్తితో సముచితములగు నిర్ణయములు తీసుకొనుటలో సర్వసమర్థుడైన వానిని నిశ్చయజ్ఞుడు అని అందురు. అధాంతర్గృహమావిశ్య రాజా దశరథస్తదా సూతమామంత్రయామాస రామం పునరిహానయ. అంతట దశరథ మహారాజు మంత్రులను పంపివైచి తాను తన అంతఃపురమునకు ఏగెను. పిమ్మట అతడు తన రథసారథికి శ్రీరాముని ఇచటికి తీసుకొని రమ్ము అని ఆజ్ఞ ఇచ్చెను. ప్రతిగృహ్య స తద్వాక్యం సూతః పునరుపాయయౌ రామస్య భవనం శీఘ్రం రామమానయితుం పునః. ద్వాస్తైరావేదితం తస్య రామాయాగమనం పునః శ్రుత్వైవ చాపి రామస్తం ప్రాప్తం శంకాన్వితోభవత్. అప్పుడు ఆ రథసారథి మహారాజు మాట శిరసావహించి శ్రీరాముని మరలా కొనివచ్చుటకై వెంటనే బయలుదేరి ఆయన భవనమునకు సమీపించెను. సుమంత్రుని పునరాగమనమును గూర్చి ద్వారపాలకులు రామునకు నివేదించిరి. సుమంత్రుడు తన మందిరమునకు చేరినట్లు శ్రీరాముడు విని పట్టాభిషేకమునకు విఘ్నమేదైనా ఏర్పడినదా లేదా ఏదైనా నొక ఉపద్రవము సంభవించినదా అను సందేహములకు గురి అయ్యెను. ప్రవేశ్య చైనం త్వరితం రామో వచనమబ్రవీత్ యదా గమనకృత్యం తే భూయః తద్బ్రూహ్యశేషతః. వెంటనే రాముడు సుమంత్రుని తన భవనములోనికి రప్పించి మరలా నీవు ఇచటికి వచ్చిన పని ఏమో పూర్తిగా వివరింపుము అని అతనితో నుడివెను. తమువాచ తతఃసూతో రాజా త్వాం ద్రష్టుమిచ్చతి శ్రుత్వా ప్రమాణమత్ర త్వం గమనాయేతరాయ వా ఇతి సూతవచః శ్రుత్వా రామోధ త్వరయాన్వితః ప్రయయౌ రాజభవనం పునర్ద్రష్టుం నరేశ్వరం. సూతుడు శ్రీరాముని వచనములను వినిన పిమ్మట ఆయనతో, ఓ రామ, మహారాజు గారు మిమ్ములను చూడగోరుచున్నారు. అచటికి వెళ్ళుటయా లేదా అనునది మీ ఇష్టము అని పలికెను. సుమంత్రుని మాటలను వినినంతనే శ్రీరాముడు ఏమాత్రము ఆలసింపక మరల మహారాజును దర్శించుటకై రాజభవనమునకు బయలుదేరెను. తం శ్రుత్వా సమనుప్రాప్తం రామం దశరథో నృపః ప్రవేశయామాస గృహం వివక్షుః ప్రియముత్తమం. శ్రీరాముడు రాజభవనమునకు చేరినట్లు విని దశరథ మహారాజు ఆయనకు ఒక ప్రియమైన మాటను తెలుపగోరి అతనిని తన అంతఃపురమున ప్రవేశపెట్టెను.
ప్రవిశన్నేవ చ శ్రీమాన్ రాఘవో భవనం పితుః దదర్శ పితరం దూరాత్ ప్రణిపత్య కృతాంజలిః. ప్రణమంతం సముత్థాప్య తం పరిష్వజ్య భూమిపః ప్రదిశ్య చాస్మై రుచిరం ఆసనం పునరబ్రవీత్. సర్వ శుభలక్షణ సంపన్నుడైన శ్రీరాముడు తండ్రిగారి అంతఃపురమును ప్రవేశించు దూరము నుండియే నమస్కరించి అంజలి ఘటించిన వాడై తండ్రిని దర్శించెను. తన కడకు వచ్చి మరలా ప్రణమిల్లుచున్న శ్రీరాముని లేవనెత్తి దశరథుడు అతనిని తన అక్కున చేర్చుకొనెను. పిదప అతనికి ఒక చక్కని ఆసనమున కూర్చుండజేసి మరలా ఇట్లు పలికెను. రామ వృద్ధో అస్మి దీర్ఘాయుః భుక్తా భోగా మయేప్సితాః అన్నవద్భిః క్రతుశతైః తథేష్టం భూరి దక్షిణైః జాతమిష్టమపత్యం మే త్వమద్యానుపమం భువి దత్తమిష్టమధీతం చ మయా పురుషసత్తమ అనుభూతాని చేష్టాని మయా వీర సుఖాన్యపి దేవర్షి పితృవిప్రాణం అనృణోస్మి తథాత్మనః. నాయనా రామ, నాకు వయసు మీరినది, ధర్మబద్ధములైన సుఖములను అన్నింటినీ అనుభవించి తిని. మృష్టాన్న దానములతో భూరి దక్షిణలతో జ్యోతిష్ఠోమము మొదలుకొని అశ్వమేధము వరకు గల యజ్ఞములను వందల కొలదిగా ఆచరించి తిని. ఇష్ట సంతాన ప్రాప్తితో నా కలలు పండినవి, చతుర్విధ పురుషార్థములు సిద్ధించినవి. నేడు ఈ భూమండలమున నీవు సాటిలేని వాడవు. ఓ బంగారు తండ్రి, వేదశాస్త్రాది విద్యలు నాకు అబ్బినవి. అర్హములైన నిత్యాగ్నిహోత్రములను ఆచరించి తిని. ఇష్ట వస్తువులను కొల్లలుగా దానము చేసి తిని. ఓ వీరా, నా అభిమతములను అన్నింటినీ తీర్చుకొంటిని. వందల కొలది యజ్ఞములను ఆచరించుటచే దేవరుణమును, వేదాధ్యయనముచే ఋషిరుణమును, సత్సంతాన ప్రాప్తిచే పితృరుణమును, దాన ధర్మములచే విప్రరుణమును, ధర్మ సుఖానుభవము చేత ఆత్మరుణమును, రుణపంచకమును తీర్చుకొంటిని. పైన రుణపంచకమును గూర్చి వివరింపబడినది. ఇక శృతులలో ప్రస్తావింపబడిన రుణత్రయ ప్రశస్తిని గూర్చి సూక్ష్మ వివేచనము. జాయమానో వై బ్రాహ్మణః త్రిభిర్రుణవాజాయతే బ్రహ్మచర్యేణ ఋషిభ్యో యజ్ఞేన దేవేభ్యః ప్రజయా పితృభ్యః ఇది. పుట్టుకతోడనే ద్విజుడు మూడు రుణములు రుణత్రయములు కలిగియుండును. నిర్దుష్టముగా బ్రహ్మచర్యమును పాటించుచు నియమనిష్టలతో వేదాది విద్యలను అభ్యసించినచో ఋషి రుణము తీరును. పవిత్రమైన యజ్ఞములను ఆచరించినచో దేవరుణము తీరును. సత్సంతానము పొందుటచే పితృరుణము తీరును.
న కించిన్ మమ కర్తవ్యం తవాన్యత్రాభిషేచనాత్ అతో యత్ త్వామహం బ్రూయం తన్మే త్వం కర్తుమర్హసి. కనుక నీ పట్టాభిషేకమును నిర్వహించుట తప్ప నాకు మరి ఒక కర్తవ్యము ఏదీనూ మిగిలిలేదు. అందువలన నీవు నా తృప్తి కొరకు నేను చెప్పినట్లు చేయుము. అద్య ప్రకృతయః సర్వా త్వామిచ్చంతి నరాధిపం అతస్త్వాం యువరాజానం అభిషేక్ష్యామి పుత్రక. ఓ నాయనా, రాజులు మంత్రులు మొదలుగా గల ప్రజలందరూ నీవు రాజు కావలెను అని అభిలషించుచున్నారు. కావున నిన్ను యువరాజునుగా పట్టాభిషిక్తుని చేయుచున్నాను. అపిచాద్య శుభాన్ రామస్వప్నే పశ్యామి దారుణాన్ శనిర్ఘాత్ దివోల్కా చ పతతీహ మహాస్వన. ఓ రామ, మరొక్క మాట. ఈ మధ్య కలలో నాకు భయంకరములైన అపశకునములు కనపడుచున్నవి. పిడుగులతో కూడిన ఉల్కలు, తోకచుక్కలు మహాధ్వనులను గావించుచు పగటిపూటనే నేలపై రాలుచున్నవి. అవష్టబ్దం చ మే రామ నక్షత్రం దారుణైర్గ్రహైః ఆవేదయంతి దైవజ్ఞాః సూర్యాంగారకరాహుభిః ప్రాయేణ హి నిమిత్తానాం ఈదృశానాం సముద్భవే రాజా హి మృత్యుమాప్నోతి ఘోరాం వాపదమృచ్ఛతి తద్యావదేవ మే చేతో న విముంచతి రాఘవ తవ దేవాభిషించస్వ చలాహి ప్రాణినాం మతిః. ఓ రామ, నా జన్మ నక్షత్రమున జన్మరాశి యందు క్రూరగ్రహములైన సూర్యుడు, కుజుడు, రాహు చేరియున్నారని జ్యోతిష శాస్త్రజ్ఞులు తెలుపుచున్నారు. సాధారణముగా ఇట్టి దుర్నిమిత్తములు ఏర్పడినప్పుడు రాజు మరణించుటయో లేక తీరని ఆపదల పాలగుటయో జరుగును. ఓ రఘురామ, ఇప్పటి నా ఈ బుద్ధి సంకల్పము మారకముందే నీవు యువరాజ పట్టాభిషిక్తుడవు కమ్ము. మానవులకు బుద్ధి చాంచల్యము సహజము గదా. అద్య చంద్రో అభ్యుపగతః పుష్యాత్ పూర్వం పునర్వసు స్వపుష్యయోగం నియతం వక్ష్యంతే దైవచింతకాః తత పుష్యేభిషించస్వ మనస్త్వరయతీవ మాం స్వస్థాహం అభిషేక్ష్యామి యవరాజ్యే పరంతప. నేడు చంద్రుడు పునర్వసు నక్షత్రమున నున్నాడు. రేపు చంద్రుడు పుష్యమి నక్షత్రమున ఉన్నప్పుడు పట్టాభిషేకమును జరుపుట ప్రశస్తము అని దైవజ్ఞులు తెలుపుచున్నారు. కావున ఓ రామ, పుష్యమి నక్షత్ర యుక్త సుముహూర్తముననే అభిషిక్తుడవు కమ్ము. ఈ విషయమున నా మనస్సు నన్ను తొందర పెట్టుచున్నది. కనుక రేపే నిన్ను యువరాజ పట్టాభిషిక్తునిగా చేయుదును. తస్మాత్ త్వయాద్య ప్రభృతి నిశేయం నియతాత్మనా సహ వధ్వోపవస్తవ్య దర్భ ప్రసస్తరసాయినా. అందువలన ఇప్పటి నుండియే నియమములను పాటించుచు నీవును మా కోడలు సీతాదేవిను రాత్రివేళ ఉపవాస దీక్షను నడుపుచు దర్భాస్తరణములపై శయనింపవలెను.
సహృదశ్చ ప్రమత్తాస్త్వాం రక్షంత్వద్య సమంతతః భవంతి బహు విఘ్నాని కార్యాణ్యేవం విధాని హి. సామాన్యముగా ఇట్టి శుభకార్యములకు పెక్కు విఘ్నములు ఎదురగుచుండును. కావున నీ మిత్రులెల్లరనూ అన్ని విధములుగా అప్రమత్తులై ఇప్పటి నుండియే నిన్ను కాపాడుచుందురుగాక. విప్రోషితశ్చ భరతో యావదేవ పురాధితః తావదేవాభిషేకస్తే ప్రాప్తకాలో మతో మమ. కామం ఖలు సతాం వృత్తే భ్రాతా తే భరతస్థితః జ్యేష్ఠానువర్తీ ధర్మాత్మా సానుక్రోశో జితేంద్రియః. కింతు చిత్తం మనుష్యానాం అనిత్యమితి మే మతిః సతాం తు ధర్మ నిత్యానాం కృతశోభిచ రాఘవ. కేకయ రాజ్యమున మాతామహుని తాతగారి ఇంటనున్న భరతుడు తిరిగి అయోధ్యకు వచ్చులోపలనే నీవు యువరాజ పట్టాభిషిక్తుడవగుట మేలని నాకు తోచుచున్నది. నీ తమ్ముడైన భరతుడు సర్వదా అన్న అడుగుజాడలలో నడుచుకొనువాడు, ధర్మబుద్ధి గలవాడు, దయాళువు, ఇంద్రియ నిగ్రహము సంయమనము కలవాడు. మీదు మిక్కిలి నిస్సందేహముగా అతడు సత్పురుషుల మార్గమునే అనుసరించువాడు. అయినను శ్రీరామ, సాధారణముగా మనుష్యుల యొక్క చిత్తములు చంచలములు. ధర్మనిరతులైన సత్పురుషుల మనస్సులు కూడా ఒక్కొక్కప్పుడు వేర్వేరు కారణముల వలన రాగద్వేషములచే ప్రభావితములగుచుండును. ఇది నా అభిప్రాయము. ఇత్యుక్త సోభ్యనుజ్ఞాతః సోభావిన్యభిషేచనే వ్రజేతి రామః పితరం అభివాద్యాభ్యదాగృహం. మరునాడు జరగనున్న పట్టాభిషేక విషయములను గూర్చి తెలిపి, నాయనా రామ, ఇక వెళ్ళుము అని అనుజ్ఞ ఇచ్చిన పిమ్మట శ్రీరాముడు తండ్రికి ప్రణమిల్లి తన భవనమునకు చేరెను. ప్రవిశ్య చాత్మనో వేస్మ రాజ్ఞోద్దిష్టేభిషేచనే తత్క్షణేన చ నిర్గమ్య మాతురంతఃపురయయౌ. రాముడు తన భవనమున ప్రవేశించెను. పిమ్మట తన తండ్రియగు దశరథుడు సంకల్పించిన యువరాజ పట్టాభిషేకమును గూర్చి కౌసల్యామాతకు తెలుపదలిచిన వాడై తత్క్షణమే బయలుదేరి ఆమె అంతఃపురమునకు చేరెను. తత్రతాం ప్రవణామేవ మాతరం క్షౌమవాసినీం వాగ్యతాం దేవతాగారే దదర్శాయాచతీం శ్రియం. అచ్చట కౌసల్యాదేవి వ్రతాచరణమునకు తగిన పట్టు వస్త్రములను ధరించి అంతఃపురమునందలి తన పూజా మందిరమున ఇష్టదైవ ధ్యానమునందు నిమగ్నమై శ్రీరామునికై రాజ్యలక్ష్మిని గోరుచూ మౌనముగా ప్రార్థించుచుండెను. అట్టి దశలో రఘురాముడు ఆమెను దర్శించెను.
ప్రాగేవ చాగతా తత్ర సుమిత్రా లక్ష్మణస్తదా సీతా చానాయితా శ్రుత్వా ప్రియం రామాభిషేచనం.
సంతోషకరమైన శ్రీరాముని పట్టాభిషేక వార్తను వినియున్న సుమిత్రాదేవియు లక్ష్మణుడును రాముడు రాకముందే అచటికి చేరియుండిరి. సీతాదేవియు దాసీజనము వెంట అచ్చటికి వచ్చియుండెను.
తస్మిన్ కాలే హి కౌసల్యా తస్తావామీలితేక్షణ సుమిత్రయా న్వాస్యమానా సీతయా లక్ష్మణేన చ. శ్రుత్వా పుష్యేన పుత్రస్య యవరాజ్యాభిషేచనం ప్రాణాయామేన పురుషం ధ్యాయమానా జనార్దనం.
తథా సన్నియమామేవ సో అభిగమ్యాభివాద్య చ ఉవాచ వచనం రామో హర్షయం స్తామిదం తదా. శ్రీరాముడు అచ్చటికి వచ్చినప్పటికే కౌసల్యాదేవి తన పుత్రుడైన శ్రీరామునకు పుష్యమీ నక్షత్రయుక్త సుముహూర్తమున యువరాజ పట్టాభిషేకము జరుగును అని వినియుండెను. సుమిత్రాదేవియు లక్ష్మణుడును సీతాదేవియు ఆమెను సేవించుచుండిరి. కౌసల్యాదేవి ప్రాణాయామపూర్వకముగా పురుషోత్తముడైన శ్రీమన్నారాయణుని ధ్యానించుచు కనులు మూసుకొని ఉండెను. ఆ శ్రీరాముడు నియమనిష్టలలోనున్న తల్లిని సమీపించి ఆమెకు పాదాభివందనమాచరించెను. పిమ్మట అతడు ఆమెకు సంతోషమును గూర్చుచు ఇట్లు వచించెను.
అంబ పిత్రా నియుక్తోస్మి ప్రజాపాలన కర్మణి భవితా సోభిషేకో మే యథా మే శాసనం పితుః. సీతయాప్యుపవస్తవ్యా రజనీయం మయా సహ ఏవం ఋత్విగుపాధ్యాయైః సహ మాముక్తవాన్ పితా.
అమ్మా, ప్రజలను పాలించు బాధ్యతలను చేపట్టవలసినదిగా తండ్రిగారు నన్ను ఆజ్ఞాపించిరి. వారి ఆదేశమును అనుసరించి రేపు నాకు యువరాజ పట్టాభిషేకము జరుగును. నా భార్యయగు సీతయు నేనును నేటి రాత్రి ఉపవసింపవలెను. తండ్రిగారు ఋత్విజులతో గురువులతో ఆలోచించి ఇచ్చిన ఆదేశమిది.
యాని యాన్యత్ర యోగ్యాని సో భావిన్యభిషేచనే తాని మే మంగళాన్యద్య వైదేహ్యాశ్చైవ కారయ.
అమ్మా, రేపు జరగనున్న పట్టాభిషేకమునకు సంబంధించి ఆచరింపదగు అభ్యంజనాది మంగళ కార్యక్రమములను నాకును వైదేహికిని నిర్వహింపుము.
ఏత్ర శ్రుత్వా తు కౌసల్యా చిరకాలాభికాంక్షితం హర్షబాష్పకలం వాక్యం ఇదం రామమభాషత. అంతట కౌసల్యాదేవి
తాను చిరకాలము నుండి అభిలషించుచున్న శ్రీరామ పట్టాభిషేక వార్తను విని ఆనంద బాష్పములను రాల్చుచు రామునితో ఈ విధముగా అవ్యక్త మధుర వచనములను పల్కెను.
వత్స రామ చిరంజీవ హతాస్తే పరిపంథినః జ్ఞాతీన్ మే త్వం శ్రియాయుక్తః సుమిత్రాయాశ్చ నందయ. కళ్యాణే బత నక్షత్రే మయి జాతోసి పుత్రక ఏన త్వయా దశరథో గుణైరారాధితః పితా అమోఘం బత మే క్షాంతం పురుషే పుష్కరేక్షణే ఏయమిక్ష్వాకు రాజ్యశ్రీః పుత్రత్వాం సంశ్రయిష్యతి.
నా చిన్నారి రామయ్య, చిరకాలము వర్ధిల్లుము. నీ శత్రువులు నశింతురుగాక. నీవు రాజ్యలక్ష్మిని చేపట్టుము. మన బంధువులందరినీ, నా బంధువులను, సుమిత్ర పిన్ని బంధువులను ఆనందింపజేయుము. నాయనా, ఒక శుభ నక్షత్రయుక్త లగ్నమున నీవు నాయందు ఉదయించి నాకు ఎనలేని సంతోషమును గూర్చితివి. శుభలక్షణ సంజాతుడవైన నీ యొక్క సద్గుణములకు మీ తండ్రి దశరథుడు ఎంతగానో మురిసిపోవుచున్నాడు. కన్నయ్య, కమలాక్షుడు పురుషోత్తముడు అయిన శ్రీమన్నారాయణుని గూర్చి దీక్షతో నేనొనర్చిన ఉపవాస వ్రతాదులన్నీను సఫలములైనవి. అందువలననే ఈ ఇక్ష్వాకు రాజ్యలక్ష్మి నిన్ను వరింపనున్నది.
ఇత్యేవ ముక్తో మాత్రేదం రామో భ్రాతరమబ్రవీత్ ప్రాంజలిం ప్రహ్వమాసీనం అభివీక్ష్య స్మయన్నివ. కౌసల్యామాత ఇట్లు ఆశీర్వచనములను పలికిన పిమ్మట శ్రీరాముడు ప్రక్కనే వినమ్రతతో అంజలి ఘటించి ఆసీనుడయ్యున్న సోదరుడు లక్ష్మణస్వామితో చిరునవ్వు చిందించుచు ఇట్లు నుడివెను. లక్ష్మణేమాం మయా సార్ధం ప్రసాదిత్వం వసుంధరాం ద్వితీయం మే అంతరాత్మానం త్వామియం శ్రీరూపస్థిత సౌమిత్రే భుంక్ష్వ భోగాంస్త్వం ఇష్టాన్ రాజ్యఫలాని చ జీవితం చ హి రాజ్యం చ త్వదర్థం అభికామయే.
ఓ లక్ష్మణ, నీవు నా బహిప్రాణము కావున ఈ కోసల రాజ్యలక్ష్మి నిన్నును చేరినట్లే. కనుక నాతో కూడి నీవును ఈ వసుధను పాలింపుము. ఓ సౌమిత్రి, నీకు ఇష్టములైన సకల భోగ్య పదార్థములను అనుభవింపుము. అమూల్యములైన రత్నములను, వస్త్రములను, ఆభరణాదులను పొందుము. ఈ రాజ్యమే కాదు, నా ప్రాణము లేనివి వీటన్నింటినీ నీ కొరకే కోరుకొనుచున్నాను.
ఇత్యుక్త్వా లక్ష్మణం రామో మాతరావభివాద్య చ అభ్యనుజ్ఞాప్య సీతాం చ జగామ స్వం నివేశనం.
లక్ష్మణునితో ఈ విధముగా పలికిన పిదప శ్రీరాముడు తల్లులిద్దరికిని పాదాభివందనమునాచరించెను. అనంతరము వారిని సీతాదేవిని వీడ్కొని అతడు తన భవనమునకు చేరెను.
ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే చతుర్థ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు నాల్గవ సర్గము సమాప్తము.